నలభై ఆరవ లా. దీన్ని ఒక సింపుల్ నిజంతోటి స్టార్ట్ చేద్దాం. పర్ఫెక్షన్ కి మాత్రమే ప్రజలు అట్రాక్ట్ అవుతారు, కానీ ఒక డిస్టెన్స్ దూరం నుంచి మాత్రమే. ఎప్పుడైతే ఎవరైనా చాలా పర్ఫెక్ట్ గా కనిపిస్తారో, తప్పులే లేకుండా కంప్లీట్ గా సక్సెస్ఫుల్ గా, దానివల్ల ప్రజలు వాళ్ళని చూసి ఇన్స్పైర్ అవ్వరు, కానీ అది బెదిరిస్తుంది. ఎప్పుడైతే ప్రజలు బెదిరించబడతారో వాళ్ళు నీ కోసం చీర్ చేయరు, నిన్ను పొగడరు, ఇంకా సీక్రెట్ గా నీ డౌన్ ఫాల్ కోసమే చూస్తారు. నలభై ఆరవ లా నేర్పించేదే ఆ విషయంని. టూ మచ్ పర్ఫెక్ట్ గా నువ్వు కనిపించకు. నీ దగ్గర ప్రతి ఒక్కటి ఉన్నట్టు నువ్వు కనిపిస్తే టాలెంట్ గా అయినా, చూడనీకి అందంగా అయినా, ఇంటెలిజెంట్ గా అయినా, సక్సెస్ఫుల్ గా అయినా ఎదుటి వాళ్ళు ఒక ఫీలింగ్ ని స్టార్ట్ చేస్తారు. అదే జెలస్ అయినా, ఇన్సెక్యూర్ అయినా. కానీ నువ్వు ఎప్పుడైతే చిన్న చిన్న ఫ్లాస్ ని చూపిస్తావో అక్కడ హ్యుమానిటీ పెరుగుతుంది. ప్రజలు అప్పుడు నీకు రిలేట్ అయి ఉంటారు, నిన్ను నమ్ముతారు, ఇంకా నిన్ను సపోర్ట్ కూడా చేస్తారు. చిన్నగా చెప్పాలంటే నువ్వు పర్ఫెక్ట్ గా ఉంటే ఎనిమీస్ ని క్రియేట్ చేసుకుంటావు, కానీ రియల్ గా ఉంటే ఒక లాయల్టీని క్రియేట్ చేస్తావు. ఇక్కడ హ్యూమన్ నేచర్ చాలా స్ట్రేంజ్ గా ఉంటుంది. ఎదుటి వాళ్ళ సక్సెస్ ని మనం చూద్దాం అనుకుంటాం, కానీ అది ఒక పాయింట్ వరకు మాత్రమే. ఎవరైతే టూ మచ్ గా రైజ్ అవుతారో ఒక హయ్యర్ పొజిషన్ కి, అప్పుడు మన ఓన్ లిమిట్స్ మనకి గుర్తొస్తుంది. దానివల్ల మనము అన్కంఫర్టబుల్ గా ఫీల్ అవుతాం. అందుకనే కింగ్స్ అయినా, లీడర్స్ అయినా, సెలబ్రిటీస్ అయినా ప్రతిసారి వాళ్ళ బ్రిలియన్స్ ని కొంచెమైనా హైడ్ చేస్తూ ఉంటారు. ఒక హంబుల్ గా ప్రిటెండ్ చేయాలనుకుంటారు. ఇంకా కొన్ని స్మాల్ మిస్టేక్స్ కూడా చేస్తారు పర్పస్ ని బట్టి, ఎందుకంటే ప్రజలకి వాళ్ళని సేఫ్ గా ఫీల్ అయ్యేలా చేపిస్తారు. ఇక్కడ పవర్ స్ట్రెంగ్త్ ఉండటం వల్లనే కాదు, అది నువ్వు ఎలా మేనేజ్ చేస్తున్నావు అనేది, ఎదుటి వాళ్ళు నీ స్ట్రెంగ్త్ ని ఎలా ఫీల్ అవుతున్నారని. ఒకసారి ఎగ్జాంపుల్ గా చూస్తే ఏన్షియంట్ రోమ్ లో జూలియస్ సీజర్ ఒక man of greatness, general, politician, visionary కూడా. కొన్ని వాస్ట్ ల్యాండ్ ని అతను కాంకర్ చేశాడు, చాలా ఎనిమీస్ ని కూడా డిస్ట్రాయ్ చేశాడు, ప్రజల నుంచి ప్రేమను కూడా పొందాడు. తర్వాత అతను ఒక మిస్టేక్ చేశాడు, అదే పర్ఫెక్ట్ గా కనిపించాడు ప్రతి ఒక్కరికి, ఇంకా పవర్ఫుల్ గా ఎవ్వరు కూడా అతన్ని టచ్ చేయనట్టు. టైటిల్స్ ని యాక్సెప్ట్ చేశాడు, హానర్స్ ని కూడా తీసుకున్నాడు. ఇంకా ప్రజలు కూడా అతన్ని డిక్టేటర్ ఫర్ లైఫ్ అని కూడా పిలిచారు. The senate, అతని ఫాలో పొలిటీషియన్స్ అతన్ని కింగ్ కావాలని కోరుకున్న వాళ్ళు ఇక స్లోగా వాళ్ళ రెస్పెక్ట్ ని ఒక జెలస్ లాగా టర్న్ చేసుకున్నారు. ఆ జెలసే ఒక హేట్ లాగా అయింది. ఫైనల్ గా ఒక రోజు అతని క్లోజ్ ఫ్రెండ్స్ ఇంక్లూడింగ్ బ్రూటస్ అతన్ని అసాసినేట్ చేశారు. అతన్ని కత్తితో పొడిచి చంపేశారు. ఇదంతా ఎందుకంటే అతను బ్రైట్ గా షైన్ అయ్యాడని. ఇంకా ప్రజలు అతని చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఆ లైట్ ని తట్టుకోలేకపోయారు. ఇక్కడ లెసన్ ఏంటంటే, ఒకవేళ నువ్వు ఎవరు లేకున్నా కూడా నువ్వు ఉండగలుగుతావు అనుకుంటే ప్రజలు కావాలని నిన్ను తొక్కనీకి మాత్రమే చూస్తారు. ఇప్పుడు మన ఇండియన్ హిస్టరీ ఇంకా మ్యాథాలజీలో చూసుకుంటే the story of Karna, Mahabharata నుంచి. కర్ణ ఒక ఎక్స్ట్రాడినరీ వారియర్, స్కిల్గా ఉంటాడు, బ్రేవ్గా ఉంటాడు, లాయల్ ఇంకా నోబుల్ కూడా. అతను ఒక రాయల్ మదర్కి పుట్టాడు, కానీ అబాండ్ అయ్యాడు. ఒక బేబీ లాగా హంబుల్ ఫ్యామిలీలో అతన్ని రేజ్ చేశారు. చాలా మట్టుకు పెయిన్ తట్టుకున్న తర్వాత అతని హార్డ్ వర్క్ నుంచి ఒక గ్రేట్నెస్ కి వచ్చాడు. కానీ అక్కడ ఒక ప్రాబ్లం ఉంది. అతను చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు, అర్జునకి కూడా కంపేర్ చేసేటట్టు. అతని టాలెంట్, అతని జెనరాసిటీకి ఎదుటి వారికి, ఎక్స్పెషల్ గా అతని శత్రువులకి ఒక ఇన్సెక్యూరిటీ ఫీల్ ని తీసుకొచ్చింది. దుర్యోధనకి అతని లాయల్టీని, అతని హానెస్టీని అవి పక్కన పెడితే ప్రజలు అతనికి పొందే రెస్పెక్ట్ ని అతనికి ఇవ్వలేరు. ఆ పర్ఫెక్షన్ వల్ల వాళ్ళని వెనుకడుగు వేసేలా చేసింది. అతను ఎప్పుడైతే అతని నిజమైన ఐడెంటిటీని బ్యాటిల్ ఫీల్డ్లో చూపించాడో అతని లైఫ్ ట్రాజికల్లీ ఎండ్ అయింది. అతని మిస్టేక్స్ వల్ల కాదు, ఎందుకంటే ప్రజలకి ఇష్టం ఉండదు ఎవరైతే చాలా పర్ఫెక్ట్గా కనిపిస్తారో వాళ్ళని ఎప్పుడు మోసం చేద్దామా అన్నట్టు ఉంటారు. కర్ణ యొక్క ట్రాజెడీ అదే. అతని ఫ్లాలెస్ స్కిల్స్, మనసులో ఒక లాయల్టీ, ఒక ప్యూర్ క్యారెక్టర్ అతనిది. కానీ ఆ పర్ఫెక్షన్ వల్లనే అతన్ని తీసేశారు. ఇప్పుడు మన ప్రపంచంలోకి వస్తే కూడా ఇప్పటి సొసైటీలో ఇది మీరు చూడొచ్చు. వర్క్ ప్లేస్లో స్మార్టెస్ట్ ఎంప్లాయీ ప్రతి ఒక్కరు అతన్ని ఇష్టపడరు. నువ్వు నీ బాస్ కంటే ఎక్కువగా షైన్ కనిపించావంటే వాళ్ళు నిన్ను ఒక థ్రెట్ లాగా చూస్తారు. సోషల్ మీడియాలో కూడా ఎవరైతే వాళ్ళ పర్ఫెక్ట్ లైఫ్ని, వాళ్ళ బాడీని, వాళ్ళ జాబ్ని, వెకేషన్స్ని కూడా చూపిస్తే ప్రజలు వాళ్ళని ఫస్ట్గా అడ్మైర్ అవుతారు. కానీ తర్వాత వాళ్ళకొక ఫీల్ వస్తుంది. ఫ్రెండ్షిప్లో కూడా నువ్వు ఎప్పుడైతే యాక్ట్ చేస్తావో నీకు ప్రతి ఒక్కటి తెలిసినట్టు నీ ఫ్రెండ్స్ నీతోటే ఓపెన్ అప్గా ఉండరు. వాళ్ళు ఎలా ఫీల్ అవుతారంటే ఆ స్ట్రగుల్స్ని అర్థం చేసుకోలేని వాడిలాగా. అయినా కానీ గ్రేట్గా ఉండటం ఓకే, కానీ నార్మల్గా కనిపించడం ఒక తెలివైన గుణం. ఇంకా ఈ ప్రపంచం గురించి ఆలోచిస్తే అంత పెద్ద సూర్యుడు కూడా కొన్నిసార్లు మబ్బుల వెనకాల దాచుకుంటాడు. అతను వీక్గా ఉన్నాడని కాదు, కాన్స్టెంట్ బ్రైట్నెస్ ఉండటం వల్ల ప్రజలు గుడ్డి వాళ్ళవుతారని. ఈ లాని నువ్వు స్మార్ట్గా ఎలా యూజ్ చేస్తావంటే నీ స్ట్రెంగ్త్ని మాత్రమే చూపియకు, ఒక చిన్న మిస్టరీని పెట్టు. దానివల్ల ప్రజలు నిన్ను అండర్ ఎస్టిమేట్ చేస్తారు. ఎప్పుడైతే టైం వస్తుందో నీ కేపబిలిటీ తోటి వాళ్ళని సర్ప్రైజ్ చేయి. చిన్న చిన్న తప్పులని చెయ్యి. ప్రజలు రోబోట్స్ కన్నా మనుషులని నమ్ముతారు. ఇంకా ఎదుటి వారికి క్రెడిట్ని కూడా ఇవ్వండి. ప్రతిసారి నువ్వే స్పాట్లైట్లో నిల్చున్నట్టు కాదు. ఈవెన్ నువ్వు ప్రతి ఒక్కరిని డామినేట్ చేసేటట్టు ఉన్నా కానీ ప్రతిసారి చెయ్యకు. కానీ ఇక్కడ బిగ్గెస్ట్ మిస్టేక్ ఏంటంటే ప్రజలు ఆలోచించేది నేను బెస్ట్గా ఉంటే ప్రతి ఒక్కరు నన్ను ఇష్టపడతారని. కానీ రియాలిటీలో నువ్వు ఎంత పైకి ఎదిగితే అంత సీక్రెట్గా ప్రజలు నువ్వు పడనీకి చూస్తారు. ఇంకా ఇదేమి ఈవిల్నెస్ కాదు, అది హ్యూమన్ నేచర్. పర్ఫెక్షన్ గుర్తు చేసేది ఏంటంటే వాళ్ళ ఓన్ ఫ్లాస్ని. నిన్ను అడ్మైర్ చేసే బదులు నిన్ను ఎలా పడేయాలని చూస్తారు. అందుకని ఎవరైనా పవర్ఫుల్ పర్సన్, కింగ్ అయినా, సీఈఓస్ అయినా, ఇన్ఫ్లుయెన్సర్స్ అయినా ఆ లైట్ని బ్యాలెన్స్ చేయాలని అనుకుంటారు. బ్రైట్గా షైన్ చేయి, కాకపోతే ప్రజల్ని మొత్తం కనిపించకుండా నువ్వే కనిపించేలా ఉంటే అది ప్రమాదం. హిస్టరీలో కూడా జూలియస్ సీజర్ని పొడిచి మరీ చంపేశారు, ఎందుకంటే అతను అన్నిట్లో టాలెంటెడ్ ఉన్నాడని. కర్ణాని కూడా మహాభారతంలో అర్జునతోని కూడా కంపేర్ చేయబడ్డాడు, కానీ అతన్ని మోసం చేసి తొలగించారు. పర్ఫెక్షన్ ఉండటం వల్ల ఒక అటెన్షన్ ని అట్రాక్ట్ చేస్తావు, ఇంకా అట్లానే ఎనిమీస్ ని కూడా అట్రాక్ట్ చేస్తావు. వినయంగా ఉండటం వల్ల ఒక చేతిలో నీ ఎనిమీస్ ని నువ్వు అట్రాక్ట్ చేస్తావు. అందుకనే ఫ్లాలెస్ గా ఉండటం నేర్వకు, గ్రేట్ గా ఉండు. కొన్ని తప్పులు కూడా చెయ్యి, ఎందుకంటే ఈ ప్రపంచం మొత్తం ఒక ప్రైడ్ తోటే ఉంది. ఎవరైతే పర్ఫెక్ట్ హ్యూమన్ లాగా కనిపిస్తారో, ఒక మనిషి బిహేవియర్ తోటి ఉంటారో వాళ్ళు హృదయాన్ని గెలుస్తారు, ఇంకా లాస్ట్ వరకు జీవిస్తారు.